మహాఘనత వహించిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన యొక్క కృపలో కాపాడబడుతూ సాగిపోతున్న ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 26వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి రాజులు 19వ అధ్యాయం 9వ వచనం. అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతనిని అడిగెను అని మనకు రాయబడి ఉంటున్నది. మన దేవుడు సర్వజ్ఞాని, సర్వమును ఎరిగినటువంటి వాడు. ఆయన దృష్టికి మరుగైనది ఏది కానీ లేదు. మన జీవితము యొక్క గమ్యమును తెలుసుకుని నిమిత్తం ఆయన కొన్నిసార్లు మనలను కూడా ప్రశ్నిస్తూ ఉంటాడు. తర్వాత తన ఆలోచనలు మనకిచ్చి చక్కగా నడిపిస్తూ ఉంటాడు. ఇది వాస్తవం. ఆయన శ్రేష్టమైన ఆలోచనకర్త. ఆలోచించి గ్రహించే కృపను దేవుడు తానే మనకు దయచేసి ఉన్నాడు అని మనం పూర్తిగా నమ్మాలి. ఇక్కడ ఏలియా విషయంలో చూడగలిగితే, ఇచ్చట నీవేమి చేయుచున్నావు అని ఒకటికి రెండు సార్లు అడిగినట్లుగా మనము చూడగలం. ఏలియాను గూర్చి మనం ఆలోచించగలిగితే 450 మంది బయలు ప్రవక్తలను ఎదిరించి ఆకాశము నుండి అగ్నిని రప్పించినటువంటి ఏలియా ఎంత గొప్ప వ్యక్తో చూడు. ఆ ఘనత ఆయనకే చెందగలుగుతుంది. ఇటువంటి వ్యక్తి ఒక రోజున విరక్తి కలిగిపోయి ఎంతగానో తన యొక్క హృదయము నిండా ఒక బాధ అనేది పెట్టుకుని ధైర్యాన్ని విడిచిపెట్టి ఒక భయం అనేది తన జీవితంలోనికి ఆహ్వానించి కలవరపడుచున్న పరిస్థితిని మనము చూడగలం. ఒక దిన ప్రయాణం అరణ్యములోనికి పోయి ఒక బదరి వృక్షం కింద కూర్చుని మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువవాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకునుమని అక్కడ ప్రార్థన చేసినట్లు 19వ అధ్యాయం 4లో మనము చూడగలం. ఆ విధమైన ప్రార్థన చేసిన తర్వాత దేవుడు జవాబిచ్చుటకు బదులుగా ఏదైనా కానీ అతని ప్రశ్నించెనా?
ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, వాక్యాన్ని బట్టి చూస్తే ఇచ్చట నీవేమి చేయుచున్నావు? దేవుడు ప్రశ్నించినప్పుడు ఏలియా తన హృదయమందలి వేదన యావత్తును దేవుని ఎదుట కుమ్మరించేయాలి, ఒక స్పష్టమైనటువంటి రీతిలో తెలియపరిచేసేయాలి. ఈ రోజున దేవుని బిడ్డలైన మన జీవితంలో కూడా అంతే. దేవుడు ఏదైనా కానీ మనను ప్రశ్నించినప్పుడు దానికి తగినటువంటి రీతిగానే మనము దేవునికి తెలియపరిచినప్పుడు దేవుడు ఎంతో సంతోషించగలుగుతాడు. ఏలియా యొక్క కాలములో ఇజ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్ల ఊనక నోటితో ముద్దు పెట్టకొనకుండా 7,000 మంది మిగిలి ఉన్నారు ఏలియా జీవించిన కాలములో. అటువంటి మాటలు చెప్పి ఏలియాను ఓదార్చినట్లు 19వ అధ్యాయం 18లో మనము చూడగలం. అంతేకాదు, ఏలియా చేయవలసిన సమస్తమును అక్కడ దేవుడు విషదపరిచినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. మరణాపేక్ష కలిగినటువంటి ఏలియా యొక్క జీవితంలో ఆ అపేక్షను తీసేసి తిరిగి అతన్ని ఉజ్జీవింపచేసి ఆగిపోయిన తన ప్రయాణాన్ని తిరిగి కొనసాగించి ఒక శక్తివంతమైన వ్యక్తిగా ఆ మీదట ఏలియాలో మనము చూడగలం. ఈరోజు దేవుని బిడలైన మనలను కూడా దేవుడు నీవేం చేయుచున్నావనే ప్రశ్న మనకు దేవుడు వేసినప్పుడు మన జీవితంలో కూడా ఒక్కొక్కసారి మనకు వచ్చే సమస్యలను బట్టి సమస్యల్లిపోయి ప్రార్థించడం అనేది మానేసి, సహవాసానికి వెళ్ళేటువంటిది మానేసి విసుగు చెందినటువంటి పరిస్థితి ఏలియాలాగా మనం ఉంటున్నామా? యోనాకుడు చూడు, నినీవేకి వెళ్లకుండా తర్షీషుకు తాను వెళ్ళిపోయాడు. ఎక్కడో కూడా అమరభాగాన తను పండుకుని ఉంటున్నాడు. ఇచ్చటి నువ్వేం చేయుచున్నావనేటుడి ఒక ప్రశ్న లాంటిది ఎక్కడ అతని మీద వేయబడగలిగాది. అంతేకాదు, సంసోను విషయంలో కూడా దెలీలా వడిలో తను పడుండుకోగలిగాడు. సంసోను ఇచ్చటి నువ్వేం చేయుచున్నావని దేవుడు అడిగేటువంటి పరిస్థితి ఉంటుంది. పేతురు సైనికులతో చలిమంట వద్ద ఉంటే పేతురు ఇచ్చటి నువ్వేం చేయుచున్నావు అడిగే పరిస్థితి ఉంది. ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకులతో బేరమాడగలిగాడు. ఆ సమయంలో నువ్వు ఇచ్చట ఏం చేయుచున్నావని అడిగే దేవుడై ఉంటున్నాడు. ఇలా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ రాగలిగినట్లయితే దేవుడు మనలను ప్రశ్నించేటువంటి దేవుడై ఉంటున్నాడు. దానికి మనము జవాబిచ్చే వ్యక్తులుగా మనం ఉండాలి. ఈ రోజున దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క మాటలు వినుచూ ఉన్న మన జీవితంలో కూడా ఏం చేయుచున్నావనే ప్రశ్న మనకి వేసినప్పుడు దానికి సరైనటువంటి జవాబుని ఇచ్చి దేవుణ్ణి ఘనపరిచి ఆయన సంతోషపెట్టేటువంటి రీతిగా మన జవాబు దేవుని దగ్గర ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఏలియాను ప్రశ్నించినట్లు మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు. మేము సరైనటువంటి జవాబుని ఇచ్చేటువంటి ఒక నిజమైనటువంటి తండ్రి ఆత్మీయ జీవితంలో మేము సాగేటువంటి ఆ కృపను మాకు దయచేయండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.